కొన్ని ఊహించని ఉపద్రవాలు నెలల తరబడి వెంటాడతాయి. మరికొన్ని సంవత్సరాల పాటు వేధిస్తాయి. ఇంకొన్ని బతికున్నంతకాలం పీడకలలా బాధిస్తాయి. 2004 నాటి సునామీ కూడా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి అలాంటి మానని గాయాలే చేసింది. సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఇదే రోజు ఏపీ తీరాన్ని కకావికలం చేసింది సునామీ. నాటి జలప్రళయానికి బలైన వారు కొందరైతే, భయం నీడలో బతికీడుస్తున్న వాళ్ళు మరికొందరు. అసలు ఆనాడు ఏపీ తీరంలో సునామీ ఎలాంటి బీభత్సం సృష్టించింది? మత్స్యకారుల్లో ఎలాంటి భయోత్పాతం మిగిల్చింది? ETVకి ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం.
రెండు తాటి చెట్ల పైన లేసేసింది. అప్పుడు మాకు దెబ్బలు తగిలింది. ప్రాణం పోయింది అనుకున్నాము, బోట్లంతా లోపల పోయింది. మేము పోయి వలలు తీసి వచ్చేటప్పుడు వచ్చి పైన వచ్చి కొట్టేసింది, బోటు కింద పడిపోయినాం. అప్పుడు మాకు చెయ్యి ఇరిగిపోయింది. 23 ఇంజిన్లు, ఒక 11 బోట్లు అన్నీ లోపల పోయింది.
ఒక 40 అడుగులు ఎత్తు నీళ్లు పరిగెత్తా వస్తా ఉన్నాయి పైనుంచి. వచ్చే జనాభా అంటే ప్రాంతం పెద్ద పెద్ద దెబ్బల మీద ఎక్కేశారు. దాంట్లో వాళ్ళు ఇద్దరు ఇరుక్కున్నారు. దాంట్లో వాళ్ళన్నీ పోయినాయి.
సద్దిగూడెత్తుని పోయిన పిల్లకాయలు ఆడ చనిపోయినారు నాయన. ఎప్పుడు ఇంకా మటుకు జరగలా మాకు. వలలు తెప్పలు అంతా పోయింది.
సోనాడు పోయినాము, అలా 30 అడుగులు ఎత్తు వచ్చేసింది, పడిపోయినాము. సుమారు 40 మంది ఉన్నారు అక్కడ. చాలా మంది పరిగెత్తి చోట్లలో కాళ్ళు కూడా పడిపోయినాయి.
మాకు అసలు ఏమి ఇది తెలియలే, అప్పటికప్పుడే లేచిపోయింది. ఎటు తప్పించి కొంతమంది పైకి వెళ్ళిపోయారు, కొంతమంది దరికి వెళ్ళిపోదామని వచ్చిన వాళ్ళు చచ్చిపోయారు.
మేము ఎట్లా చేయాలా, అదేం చేయాలా, ఎప్పుడు మా పురాణం పోయింది, బోట్లు ఆడ వదిలేసి మేము ఒడ్డుకు వచ్చాం.
చేపలు తీసుకుంటున్నామండి, చేపలు ఇక్కడ మొత్తం కోవేసి పంచుకోవాలి. ఆ టయానికి అలా వచ్చింది అన్నారు. అది ఇక వెళ్ళాము, మొదలు వలల దగ్గరికి వెళ్ళాము, అట పట్టుకుంటున్నాము, ఇక లేచిపోయింది. ఆ వల వల ఇక అంతే తీసుకొచ్చి కాళ్ళ పడేసింది.
20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల నుంచి పెరిగిపోయి వచ్చేసిన ఎల్లు వచ్చేసి వాగాలు తోసేసి తెప్పలకి వల్లకి నెట్టేసేసి వల్ల కానరాక తెప్పలు కానరాక గందరగోళం బీబిచ్చివైపోయేసింది. ఒక గంట సేపు ఉండదు, గంట సేపటికి తెప్పలు పగిలిపోయినాయి, వల్ల మునిగిపోయినాయి.
అప్పుడు ఎప్పుడు మేము చూడలే, మేము పుట్టే పెద్ద నుంచి కూడా అప్పుడు మేము అసలు చూడలే.
ఏటకలపడికి మామూలు పెద్ద కెరటాల కింద చుట్టూ తిప్పుకుంటా వచ్చేసిందండి. మొత్తం దగ్గర 3 కిలోమీటర్ల దూరం తరిమిపోయింది. పళ్ళు తెప్పలు మొత్తం సందట్లోకి ఎట్టిపోయిందండి. బాగలో పిల్లలు ఏ సాటుకు పోయారో ఎక్కడ పోయారో మగోళ్ళు తప్ప మిగిలిన పిల్లలు అక్కడ ఆపలేదండి నాకు.
మొత్తం ఒకసారి అంటే ఒక పిల్ల ఒక అమ్మాయి తుమ్మ చెట్లో గెలిపోయింది. ఆ శవంలాగా కనపడలేదు, ఏదో మూటలాగా ఉంది. వెళ్ళి లాగేటప్పటికి తల్లి వచ్చింది బయటికి. తర్వాత సంకలో ఉన్నాడు పిల్లోడు. లాగేటప్పుడు బయట తీసుకొచ్చాం.
బయట తీసుకొచ్చేటప్పటికి నొక్కాం, నొక్కేటప్పటికి ఏమి కనపడలేదు.
ఏటకి వెళ్ళకుండా సముద్రం కూర్చున్నామండి. చూస్తా చూస్తా ఏంటంటే ఒక్కసారి సముద్రం పొంగేసింది. ఫస్ట్ వాళ్ళకి వచ్చి మా దగ్గరికి వచ్చేసింది ఈ ఏరియాలోకి. రెండాళ్ళకి మేము పరిగెత్తుకుని బయటకు వెళ్ళే లోపు తెప్పలతో సహా మా వల్లతో సహా మేము పరిగెత్తేసాం దగ్గరికి. మూడాళ్ళకి వచ్చేసి ఈ ఊరి మీద పడిపోయింది. ఊరి మీద పడిపోయి మేము ఇంత లోతుల్లో ఆ నీళ్ళలో మునిగే వాళ్ళని మేము లాక్కురావడం మా సరిపోయింది. మేము ఆస్తి మేము చూసుకోవాలి.
మేము కూర్చొని అందరూ ఆడలు అందరూ వచ్చారు కానీ నవ్వుకుంటూ అన్నం తింటున్నాం. అన్నం తినే సమయం ఇంక ఓ ముద్రంగా ఉబ్బరతికి వచ్చేసింది. మేము ఇటు మొక్క పట్టుకు మేము కూర్చున్నాము. ఈ వెనకాట నుంచి మొత్తం వచ్చి కొట్టిపోయింది. మేము ఆడవాళ్ళు ఏం చేసామంటే ఈ పిల్లకాయల్ని పట్టుకొని, పిల్లకాయలు కూడా ఇద్దరు లాక్కిపోతాను వెళ్ళి ఇలా పట్టుకొని ఆ పారం చెట్లు పారంతో తుప్పలు ఇలా ఇలా వెళ్ళి పట్టుకున్నాం. పట్టుకుని ఎలాడిపోయారు వాళ్ళు కొట్ల మీద అలా ఉండిపోయాం. మరి గిన్నెలు ముంతలు మొత్తం కట్టుకున్న గుడ్డ కూడా, మరి దెబ్బ ఉన్న వ్యాపారాలు కూడా మొత్తం అన్ని శుభ్రంగా పోయాయి.
ఆటోలు ఈ బళ్ళు ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి. ఆడోళ్ళు పిల్లలంతా లోన ఉన్నారు. మా పల్లికారులు కుర్రోళ్ళు, ఈ పట్టప్ప కుర్రోడు, రాంబాబు అనే కుర్రోడు ఇద్దరు ఆడవాళ్ళని భుజాన్ని వేసుకుని వచ్చేసాడు.
ఇక్కడ ఉందండి, ఇది ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి ఆ చివరి దాకా వెళ్ళిపోయింది. మొత్తం మళ్ళీ వేవ్స్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వదిలేసినాయి. Actual within just 2 or 3 minutes this happen.
పెద్ద పర్వతాలకు వచ్చేసింది మొత్తం. వచ్చేసి నావనే సుడితిప్పేసి మొలగొట్టేసిందండి.
కెరటం తత్తుచేసిందండి. ఈ పాకలు దాటి ఊళ్ళోకి వచ్చేసిందండి కెరటం. మేము అందరూ బీభత్సం అయిపోయామండి. పిల్లలకి తల్లికి పిల్లలేదండి.
బట్టలు ఆడలు కానీ మగవాళ్ళు కానీ మునిగిపోయి చావు బట్టలు చావళ్ళు మొత్తం డబ్బులకి గిబ్బులకి మొత్తం వెళ్ళిపోయండి.
సముద్రం అంతా మునిగిపోయింది. ఇళ్ళు కూడా తోపైపోతున్నాయి.
మొత్తం జనాల్ని ముంచుకుంటా మళ్ళీ ఇంకొక 50 అడుగులు ఇస్తున్నాయి ఇప్పుడు పొంగడం జరిగింది.
సరే గోదావరి లెగిసి ఉర్రెత్తున పడడం ఇవన్నీ చూసి కంగారు పడిపోయి మొత్తం పంట వాళ్ళందరూ కలిసి పంటలో ఉన్న వాళ్ళందరూ దిగిపోయి అందరం కలిసి ఊరి మీద బయలుదేరి డాబాలు ఎక్కి నానా అవసరం ఉందండి ఇక్కడ.
సముద్రం ఓసారి వచ్చేసిందండి. ఓసారి వచ్చితే మా వల్ల నాకున్నాం, వల్ల లాక్కున్నాం. నాకోబడికి కొంతమంది వల్ల చుట్టపడిపోయింది. వల్ల చుట్టపడిపోతే మా అని గవ్వపడతా అట్టుకుని ఆ తాళ్ళు ఎట్టున్నా తాడుకు ఎలబడ్డాం. తాళ్ళు ఎలబడినా చుట్టపెట్టుకుంటా ఈడ్చి ఆ తోటలోకి ఈడ్చిపోయింది. తెప్పలోను అన్ని చిన్న రోడ్డు జరేసి చాలా మంది వాళ్ళందరి పోయాయి.
ఎప్పుడు జరగలేదండి ఇలాగా భూకంపం వస్తుంది అలా వచ్చేసి వెంటనే లేకపోయింది. తెప్ప తెప్ప పెట్టి కొట్టేసింది.
అర్జెంటుగా లేచిపోయిందండి. లేచిపోతే ఇక మా ఈ పిల్లలు ఎలా పోతున్నాయో, ఈ బోట్లు ఎలా పోతున్నాయో మాకేమీ అర్థం అవ్వలేదండి. ఇక
అప్పుడు మా అమ్మగారు చేపల గురించి వ్యాపారం చేస్తుంది. చేపల గురించి వచ్చినాడు అని ఉంచిందంటే వచ్చే కరెక్ట్ మొత్తం కాదని పైకి వచ్చేద్దామని సరే ఉన్నదా లాక్కిపోయి పడగొట్టేసింది.
పడవలన్నీ కొట్టిపోయాయండి. సముద్రము బాగా పొంగిపోయి ఎటు వెళ్ళిపోయారు పిల్లలు తెలియకుండా అయిపోయిందండి. ముగ్గురు పిల్లలు చచ్చిపోయారండి, ముగ్గురు పెద్దోళ్ళు చచ్చిపోయారండి.
వరదలో చేపలు ఎండేసుకుంటున్నామండి గుంజుకుండి. వరద వచ్చి కొట్టిపోయిందండి, వాగులో లాక్కిపోయిందండి.